Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు నరసరావుపేట పట్టణంలో శ్రీ కోడెల శివప్రసాద్ గారి స్టేడియంలో శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చదలవాడ అరవింద బాబు గారి సౌజన్యంతో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలు ఈరోజు సీనియర్స్ విభాగం. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి సీనియర్స్ విభాగం గిత్తలు. ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు. ఈ గిత్త పేరు ధర్మ, ఈ గిత్త పేరు సాంబా. డ్రాలో ఎనిమిదో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. మొన్న మొన్న జరిగినటువంటి గురజాల సీనియర్స్ విభాగంలో కాంపిటీషన్లో పాల్గొన్న గిత్తండి సాంబా. ఈరోజు ఏ బహుమతి సాధిస్తో వేచి చూడాలి. డ్రాలో ఎనిమిదో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి.